వేములవాడ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేశ్ జర్మనీ పౌరుడేనని హైకోర్టు తేల్చింది. జర్మనీ పౌరుడిగా ఉంటూ ఎమ్మెల్యేగా గెలిచారని, తప్పుడు ధ్రువపత్రాలతో పదిహేనేళ్లుగా కోర్టును తప్పుదోవ పట్టించారని కోర్టు వ్యాఖ్యానించింది. ఇందుకు ముప్పై లక్షల రూపాయల జరిమానా విధిస్తున్నట్టు తెలిపింది. ఆ మొత్తాన్ని నెలలోపు చెల్లించాలని స్పష్టం చేసింది. ఇందులో ఇరవై ఐదు లక్షలు ప్రస్తుత ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు, ఐదు లక్షలు లీగల్ సర్వీసెస్ అథారిటీకి చెల్లించాలని హైకోర్టు ఆదేశించింది. తప్పుడు సమాచారంతో ఎన్నికల్లో పోటీ చేశారంటూ ఆయనపై కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఆది శ్రీనివాస్ దాఖలు చేసిన పిటిషన్పై కోర్టు ఈ మేరకు తీర్పు వెలువరించింది. ఈ తీర్పుపై స్వాగతిస్తున్నట్టు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. జర్మనీ పౌరసత్వం ఉండి ఇక్కడ పోటీ చేసి గెలవడం ద్వారా చెన్నమనేని రమేష్ చట్టాన్ని ఉల్లంఘించారని ఆది శ్రీనివాస్ తెలిపారు. చెన్నమనేని రమేష్పై పద్దెనిమిదేళ్లు పోరాడి గెలిచినందుకు సంతోషంగా ఉందని ఆది శ్రీనివాస్ చెప్పారు.
పదిహేను సంవత్సరాల న్యాయ పోరాటానికి తెలంగాణ ఉన్నత ఉన్నత న్యాయస్థానం ఓ చక్కటి తీర్పిచ్చింది. రెండు వేల తొమ్మిది నుంచి కోర్టులు కూడా తప్పుదో పట్టించి ఇప్పటి వరకు ఆయన నాలుగు దఫాలుగా నాపై ఎమ్మెల్యేగా గెలుపొంది అనేక అవహేళనలు, అనేక అవమానాలు నాకు గురి చేస్తూ నేను చేస్తున్న ధర్మ పోరాటాన్ని, న్యాయ పోరాటాన్ని కూడా తప్పటి అంశాన్ని ఈరోజు ఏమని సమాధానం చెప్తావు చైర్మన్ రమేష్ బాబు గారిని అడుగుతున్నా.